సో ఫ్రెండ్స్, ఈరోజు మన TGV telugu virtual స్టూడియోలో నాతో పాటు పులకిత హస్వి మురికి ఉన్నారు. అండ్ హస్వి గురించి ఇంట్రొడక్షన్ నేను ఇవ్వను, ఎందుకంటే హస్వి గురించి తన మాటల్లోనే తెలుసుకుందాం. అండ్ హస్వితో మనము లవ్ ఫర్ మౌంటైన్స్ అంటే పర్వతాల మీద ప్రేమ అనే టాపిక్ మాట్లాడే ముందు ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ రౌండ్ చేద్దాం. సో హస్వి, నేను నాకు తోచిన పదాలు కొన్ని చెప్తున్నాను, మీరు వాటికి సంబంధించి ఏ విషయం అయితే మీ బుర్రలోకి వస్తుందో టక్క టక్క ఆన్సర్ చేయాలి, ఎక్కువ ఆలోచించకుండా. రెడీ అయితే స్టార్ట్ చేద్దాం.
Sure sir.
Okay, first పదం వచ్చేసి ఫ్యూచర్, భవిష్యత్తు.
Entrepreneurship, law, not
okay. గ్రహాంతరవాసం, aliens.
Predator, the movie Predator. It's about అది ఆ మూవీ ఏలియన్స్ గురించి. సో ఫెయిల్ నుంచి నేర్చుకోవడం.
సక్సెస్, విజయం. ఓకే. పుస్తకం.
Lost in the Valley of Death.
Wonderful. Mountains.
Mount Elbrus, Europe లో ఎత్తైన పర్వతం అది. So,
Okay. Leader.
Subhash Chandra Bose.
Cinema.
Everest.
చదువు.
Life long journey.
Prerana.
My parents, మా అమ్మ నాన్న.
నైస్. అండ్ చివరిగా ఫుడ్, ఆహారం.
Fruits and vegetables.
Fruits and vegetables. Wow, very nice. అసలు మీరు జంక్ ఫుడ్ గురించి ప్రస్తావనే తీసుకురాలేదు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఏదో బర్గర్, పిజ్జా లేకపోతే చాక్లెట్ ఏదో చెప్తారనుకున్నాను. <laughs> నైస్ హస్వి. సో ఈ ర్యాపిడ్ ఫైర్ రౌండ్ లో పాల్గొన్నందుకు thanks. And నేను మిమ్మల్ని welcome చేసే ముందు ఆడియన్స్ welcome చేశాను. సో ఫ్రెండ్స్, హలో, హాయ్, ఆదాబ్, నమస్తే. టీజీవీ తెలుగులో మరో ఎపిసోడ్లోకి స్వాగతం, సుస్వాగతం. TGV telugu, మీ జీవితానికే వెలుగు. నేను మీ naveen samala అండి, the guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. అండ్ ఈ పాడ్కాస్ట్ ద్వారా మనం విజయవంతమైన నాయకులు, కోచ్లు, ఇంకా గుర్తించబడని హీరోస్, సెలబ్రిటీస్ మరియు యంగ్ అచీవర్స్ లైక్ హస్వి లాంటి వారిని మరియు అన్ని వర్గాల వ్యక్తుల జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాము. అండ్ మేము కెరియర్, వ్యక్తిత్వ వికాసం రిలేటెడ్ అంశాలను చర్చిస్తాము. అండ్ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు పొడుపు కథ చెప్పుకుందాం ఎప్పటిలాగానే, చూద్దాం ఎవరు విప్పుతారో. మీరు ఎపిసోడ్ మొత్తం చూసే లోపు ఆన్సర్ చేయండి, లేదు అంటే మొత్తం అయ్యే వరకు వెయిట్ చేయండి. అండ్ క్వశ్చన్ వచ్చేసి, ఎందరు ఎక్కినా విరగని మంచం. రిపీట్ చేస్తున్నాను, ఎందరు ఎక్కినా విరగని మంచం ఏమిటది? ఓకే, చూద్దాం ఎవరు గెస్ట్ చేస్తారు. అండ్ మీరు ఒకవేళ ఈ ఎపిసోడ్ని యూట్యూబ్లో వాచ్ చేస్తున్నట్టయితే అక్కడ కమెంట్ చేయండి, లేదు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్కడైనా దొరికితే మాత్రం అక్కడ కూడా మీరు కమెంట్ చేయొచ్చు. సో that నేను హ్యాపీ ఫీల్ అవుతాను, somebody is watching and responding అని చెప్పేసి. Okay, and Hasvi, hearty welcome to TGV Telugu. ఎలా ఉన్నారు?
బాగున్నానండి, thank you.
Okay, so Hasvi, మీరు టీజీవీ తెలుగులో ఒక రికార్డ్ ఒకటి సృష్టించారు. అంటే మీరు పర్వతారోహణలో ఎన్ని రికార్డ్స్ సృష్టిస్తున్నారు కదా, అలాగే టీజీవీ తెలుగులో కూడా ఒక రికార్డ్ సృష్టించారు. ఏంటంటే మీరు youngest speaker on TGV Telugu. Okay, so far మనం ఇంతకు ముందు పిల్లి సిద్ధార్థ్ అని ఏసియాస్ యంగెస్ట్ డేటా సైంటిస్ట్ ని ఇంటర్వ్యూ చేశాము.
Oh,
ఆ అబ్బాయి వయసు అప్పుడు 17 సంవత్సరాలు. ఓకే, అండ్ వేరాజ్ ఇంగ్లీష్లో మనము ఒక అబ్బాయి విద్యున్ హెబ్బాల్ అని చెప్పేసి 11 ఇయర్ ఓల్డ్ అబ్బాయిని ఇంటర్వ్యూ చేశాము. సో మీరు తెలుగులో TGV teluguలో యంగెస్ట్ గెస్ట్. ఓకే, సో మనము కాన్వర్జేషన్లోకి వెళ్ళే ముందు మీ గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వండి. అంటే నాకైతే మీ ప్రొఫైల్ చూసిన తర్వాత మైండ్ బ్లోయింగ్ అనిపించింది. సింప్లీ అంటే మీరు ఒక 16 ఏళ్ల వయసులోనే ఇన్ని అచీవ్ చేస్తే మీ ఫ్యూచర్ ఇంకెంత అద్భుతంగా ఉంటుందో అని చెప్పేసి నేనైతే చాలా చాలా ఆశ్చర్యపడుతున్నాను.
షూర్. సో అందరికీ నమస్కారం. నా పేరు మురికి పులకిత హస్వి. నేను 16 ఇయర్స్ ఇప్పుడు. నేను 12th క్లాస్‌లో చదువుకుంటున్నా in Excellentia. And I'm mainly a mountaineer. నాకు కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. అండ్ నాకు స్పోర్ట్స్ ఇంకా ఫిట్‌నెస్ నాకు చాలా ఇష్టం. అండ్ నేను టెడెక్స్ టాక్స్ కూడా ఇచ్చిన. I was able to give 2 TEDx talks within a year. And then I was also invited to the Josh Talks. And then నేను చాలా ఫ్రీక్వెంట్లీ మోడల్ యునైటెడ్ నేషన్స్‌లో పార్టిసిపేట్ చేస్తాను. And I also like photography and blogging. So I like capturing the journey and capturing the journey that I just like capturing the journey. And then I'm a cyclist, I'm a runner, and yeah, that's about it. I also recently graduated from Dex School, which is an entrepreneurship and leadership course. I also got selected in the Harvard Lead the Change program in 2023. So yeah, that's కొంచెం నా గురించి.
ఓకే, అసలు మీకు రోజుకి 48 గంటలు ఉన్నాయా, 72 గంటలు ఉన్నాయా? ఇన్ని అచీవ్ చేశారు. ఆ చదువుతో పాటు సైక్లింగ్, బ్లాగింగ్, మౌంటైనీరింగ్, ఫోటోగ్రఫీ, అసలు ఏది వదిలిపెట్టలేదు Hasvi. And so proud of you. అయితే మనము మన కాన్వర్జేషన్ స్టార్ట్ చేద్దాం.
Thank you.
ఫస్ట్ మీ పేరు గురించి చెప్పండి నాకు. పులకిత హస్వి మీనింగ్ ఏంటి అసలు? చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఫస్ట్ టైం నేను ఇట్లాంటి పేరుని వింటున్నాను.
పులకిత హస్వి అంటే it means blossom and smile. So smile with a blossom or blossom with a smile. So yeah, నవ్వుని పులకించడం.
అచ్చా అచ్చా అచ్చా, సూపర్. సో మీ పేరెంట్స్కి మంచి థాట్ ప్రాసెస్తో పెట్టారు పేరు, చాలా క్రియేటివ్గా ఉంది. సో వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. మనము మీ పర్వతారోహణ గురించి మాట్లాడదాం. అసలు ఈ పర్వతాల పట్ల అంటే మౌంటైన్స్ మీద ఎందుకు అంత ఇష్టం, ఎందుకు అట్లా ఆకర్షితులైనారు, ఇదంతా ఎట్లా స్టార్ట్ అయింది?
మౌంటైనీరింగ్ స్టార్ట్ అయితే 2021లో అయింది. ఎందుకంటే అప్పుడు చాలా కోవిడ్ నడుస్తుండే. అందరూ కోవిడ్ అప్పుడు చాలా డౌన్ ఉండే, లైక్ సాడ్ ఉండే. ఎందుకంటే కోవిడ్ నడుస్తుంది, వాళ్ళు బయట వెళ్ళలేరు. కానీ I was able to get the positives out of it. I found a new passion. Because mountaineering ముందు నేను ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్ని. ఆ బ్యాడ్మింటన్ ఆపేయాల్సొచ్చింది. ఎందుకంటే the courts were closed, lockdown జరుగుతుండే. సో అప్పుడు mountaineering triggered my interest. It triggered because I was actually badminton player. So it triggered my interest in adventure sports. So అప్పటి నుంచి I started mountaineering.
అచ్చా.
The actual idea How I started mountaineering was after watching the movie Everest. That movie triggered my interest for mountaineering. So yeah, it all dates back to 2021.
అచ్చా!
My first expedition was the Everest Base Camp, Nepal లో అది. Yeah.
అచ్చా! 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 Very nice. అందరూ లాక్‌డౌన్‌లో బింజ్ వాచింగ్ చేసి టైమ్ వేస్ట్ చేస్తే మీరు లాక్‌డౌన్‌లో ఉన్న సమయాన్ని బాగా ఉపయోగించుకున్నారు. అండ్ చాలా ఇన్‌స్పైరింగ్ ఉంది జర్నీ హస్వి. హస్వి, ఇప్పుడు మీరు పబ్లిక్ స్పీకింగ్‌లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇంకా వివిధ విద్యాపరమైన విషయాలలో కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యారు. వాటి గురించి కూడా షేర్ చేయండి. అసలు ఎందుకు ఇన్ని ఇన్ని యాక్టివిటీస్ ఎలా చేయగలుగుతున్నారు? And what is the motto behind that?
Public speaking, I feel that everyone should know the journey, everyone should learn the lessons I've learned, because mountaineering లో, I learned a lot of lessons. Like every mountain, not only one lesson, it teaches me many lessons. And the journey behind mountaineering, like the journey before an expedition, it teaches me even more. So అందరికి తెలవాలి that they don't make mistakes that I have made, like that I have made during my journey, that they don't make those mistakes, that they correct their mistakes.
హుహు.
And also public speaking, it's not like motivation. It's just like I'm sharing my journey. I'm telling my experiences to people and how they should actually overcome their failures. Anta I was able to learn everything in mountaineering. Andike andarki like I like to share it with everyone. And by that, after getting invited to TEDx and Josh Talks and many schools in Hyderabad, I was able to share it with many people, and many people actually got inspired by me. And then they actually, a few of them contacted me, నాకు contact చేసిండ్రు mountaineering start చేయాలని. So it slowly start అయింది అట్లా మెల్లిగా.
అచ్చా! అచ్చా! Very nice. So, మీరిప్పుడు చాలా పర్వతాలు ఆల్రెడీ ఆరోహించారు. అంటే క్లైంబ్ చేశారు. సో, మీ పర్వతారోహణ జర్నీలో ఏదైనా ఒకటి ప్రత్యేకంగా గుర్తుండిపోయే, లేకపోతే కష్టమైన క్షణం గురించి అండ్ ఆ కష్టాన్ని మీరు ఎట్లా ఎదుర్కొన్నారు? దాని గురించి షేర్ చేయండి.
సో మౌంటైనీరింగ్ అప్పుడు చాలా కష్టాలుండే మధ్యలో, కానీ the most hardest, most memorable and difficult moment for me was that నేను యూటీ కాంగ్రీ 13 ఇయర్స్ అప్పుడు అటెంప్ట్ చేసిన సమ్మిట్. 13 ఇయర్స్ అప్పుడు it was in January. UT Kangri is in Ladakh, Leh. So అక్కడ జనవరిలో చాలా చల్లగా ఉంటది. So normal temperature in January in Ladakh, like normal ground, when we're in the city, it is around -10 to -15. కానీ సమ్మిట్ రోజు ఆ రోజు -40కి వెళ్ళిపోయిండే the temperature. That means like if you pour water మొత్తం ఫ్రీజ్ అయిపోయి కిందకు వస్తుండే. It was that cold. And then and your hand gets frostbite within 30 minutes if it's exposed to -40 degrees Celsius.
హ్మ్.
So అప్పుడు we started our summit. Almost at 1 a.m. in the morning, we started our summit. And then we kept going. The weather started getting bad. Avalanches, we predicted an avalanche that was coming.
Oh!
Appudu, my coach said that I had to turn back because I was the youngest in the team.
That time it was not only me, అందరూ we all of us had to come back to the base summit camp. We couldn't summit when we started in the morning. So అప్పుడు I felt really bad that I couldn't summit. This was the first failure of mountaineering. కానీ I had అప్పుడు రెండు ఆప్షన్స్ ఉండే నా దగ్గర. I either sit and cry, summit కాలే అని, or else jump back and work out and prepare myself for the next climb. Because I was not able to climb UT Kangri for the first time because of weather, and I got really sick because I was not, I felt that I was not fit enough for the mountain. And that's when after 7 months I went back to the same mountain. నేను సేమ్ పర్వతం దగ్గర వెళ్ళి అది ఎక్కిన and I was able to summit and I became the youngest అక్కడ అప్పుడు.
Wow!
So that was one of the most memorable and difficult moments for me.
<chuckles> -40 degree Celsius temperature అంటే అసలు ఊహించుకుంటేనే వణుకు పుడుతుందసలు.
So yeah.
ఎలా తట్టుకున్నారో మీరు అసలు. కుడోస్ మీ స్పిరిట్‌కి. అండ్ హస్వి, మీరు see, you want to become the world's youngest person to climb all 7 summits కదా! ప్రపంచంలో 7 శిఖరాలను అధిరోహించిన అతి పిన్న వయస్కురాలుగా మీరు ఉండాలనుకుంటున్నారు. అండ్ ఈ ఛాలెంజ్‌ని తీసుకోవడానికి అసలు ఏం ప్రేరేపించింది మీకు?
So it's not that I want to become the youngest, but I want to just show, I want to show that young people can achieve. అంటే like Sachin Tendulkar 16 years లోనే క్రికెట్ టీమ్ కి సెలెక్ట్ అయిండు. There's no age to reach the pinnacle of success. That means like there's no age to reach any summit.
హ్మ్.
60 years, 70 years వాళ్ళు కూడా ఎక్కొచ్చు, 15, 16 years వాళ్ళు కూడా ఎక్కొచ్చు. Probably now ఇప్పుడు నేను youngest అయినా, if I become the youngest, maybe next generation will be youngest at 11 or 12. But they should understand that you can do whatever you want, and like there's no age for reaching the summit.
yeah! Yeah!
And also you're supposed to, and then while I climb, I learn a lot of lessons. So our lessons కోసం mainly I go.
okay.
And then I also have two reasons that motivate me to climb.
హుహు.
I'm a part of two NGOs. One of them is WaterStep, which I am the research consultant.
హ్మ్.
We help providing clean water to the underprivileged areas, mainly mountain areas.
okay.
Mountain areas నేను ఎక్కుతునేటప్పుడు చాలా మంది, చాలా విలేజర్స్ ఉంటారు. వాళ్ళు చాలా they don't drink good water. Water బాగుండదు అక్కడ. And they drink that only. They drink the bad water. They don't drink the good water. So దానివల్ల చాలా ఆరోగ్య like lot of diseases వస్తాయి.
అదే.
ఆరోగ్యం ఎఫెక్ట్ అవుతుంది దానివల్ల.
హుహు.
And then second thing is Samunnati. Samunnati is basically an organization which helps empower the tribal women and children of India, of World actually.
yeah!
Anyone. We just want to empower them. అంటే లైక్ చూపియాలి that anyone can do anything. That means నేను if I go climb the mountain, right? If I go climb the mountain now, next thing, they can also be a Bill Gates coming from the rural areas. Like anyone can do anything as long as they have their self drive and they have their own reasons and they have their my why, which is like very important, because that my why, when you think of your reason, that is supposed to motivate you towards your journey, to go ahead and to take the path forward.
మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పారు.
Basically.
ఏమని అంటే మౌంటైన్స్ నుండి మనం చాలా నేర్చుకుంటాం అన్నారు కదా! సో, దాని గురించి చెప్పండి అసలు. ఈ పర్వతాలు ప్రజలకు ఏం నేర్పుతాయి అసలు?
సో పర్వతాలు చాలా నేర్పుతాయి. So basically like it teaches you that మనము ఎప్పుడైనా లైక్ ఏమైనా గోల్ కోసం సాధించడాలి, if you want to reach a goal, if you want to summit a mountain, దాని వెనకాల ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ కావాలి. Bleed more in the field than you bleed in the war. అంటే like if you bleed more in the field, you bleed less in the war. అంటే లైక్ ఇప్పుడు మనం చాలా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే we can do the summit easily. The mountaineering teaches that. And then you never give up, because you never know how close you are in reaching the summit of the mountain. Those are the two main lessons that I learned. And then, yeah, that's about it. Those two main lessons. కానీ దాని బదులు నేను ఇంకా చాలా నేర్చుకున్నా. But then these are the two main lessons like that people could relate to in the daily life.
అచ్చా! Okay.
Yeah.
And ఇది చాలా రిస్క్‌తో కూడుకున్న హాబీ గదా! సో, ఇట్లాంటివి హాబీస్ ఎవరైనా పర్స్యూ చేయాలనుకుంటే ఎలాంటి అట్రిబ్యూట్స్ ఉండాలసలు జనాలకి?
అట్రిబ్యూట్స్ అంటే they should know how serious the sport is. అంటే లైక్ ఇప్పుడు నేను మౌంటైనీరింగ్ చేస్తున్నా. Like for example, I'm not in a condition where I can climb, but I can reach the summit. కానీ అక్కడ నుంచి కింద రావాలి కూడా ఎనర్జీ కావాలి దానికి. కానీ దానికోసం ఎనర్జీ లేకపోతే you should know your body. One of the attributes is know your body, how much you can push your body, what is the limit of your body. ఎందుకంటే we should know how to give up. Not give up exactly, but we should know where to stop. Because నాకు యూటీ కాంగ్రీ నేను వింటర్ సమ్మిట్ చేస్తునేటప్పుడు if I wouldn't stop, I would have gotten a worst frost bite. And probably like if I would have gotten a bad frost bite, my hand wouldn't function right now. అంత ఎక్స్ట్రీమ్ వరకు కూడా పోతుంది. So you must know where you should stop. That is one of the attributes that one should have.
And ఇప్పటివరకు మీ విజయానికి దోహదపడిన 3 ముఖ్యమైన విషయాలు ఏంటి?
Resilience, consistency and perseverance.
Resilience, consistency and perseverance. Super. And మీరు ఎప్పుడైనా మీకు ఈ పర్వతారోహణ చేసినప్పుడు సెల్ఫ్ డౌట్ అనేది అనిపించిందా? అండ్ ఒకవేళ అనిపిస్తే దాన్ని ఎట్లా మేనేజ్ చేసిర్రు?
సో self doubt చాలా అనిపిస్తది. ఎందుకంటే You never know mountain weather ఎట్లా ఉంటుందో, because mainly weather వల్ల and then how your progress is, దాని వల్ల సెల్ఫ్ డౌట్ అనిపిస్తుంది మౌంటైన్స్ పైన. సో ఫర్ ఎగ్జాంపుల్ మౌంట్ ఎల్బ్రస్ లో నాకు సెల్ఫ్ డౌట్ అనిపించింది దట్ నేను ఎట్లా ఎక్కుతా, ఎందుకంటే మౌంట్ ఎల్బ్రస్ పైన వెదర్ చాలా అన్ప్రిడిక్టబుల్ ఉంటది. So when we were summiting on 15th August on Mount Elbrus, అప్పుడు వెదర్ చాలా బ్యాడ్ అయిపోయిండే, మొత్తం full it was very windy. 10 meters ముందు ఏం కనిపించలేకుండే, we couldn't see, the visibility was almost 10 meters. So అప్పుడు that time I overcame my self doubt by thinking of my why and like what the reasons why I started mountaineering, the two core reasons, the NGOs and then empowerment and my why.
హ్మ్.
And then that's how I started. And then I didn't, I reached, and then I stopped after reaching the summit after that.
హ్మ్.
So my why is the strongest
yeah! So, నేను ఎందుకు ఇది చేస్తున్నాను and at the same time నేను పనిచేసే ఎన్‌జీఓస్‌కి అదంతా మీకు గుర్తొస్తుందన్నట్టు.
thing.
Very nice.
Yeah.
And ఇప్పుడు ఇతర క్రీడలతో పోలిస్తే మనకి అంటే క్రికెట్ అనేది ఒక ఇండియాలో religion and most importantly మొన్న వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఇంకెక్కువ పెరిగిపోయిద్దది. రైట్? సో, ఎప్పటినుంచో కూడా క్రికెట్ అనేది ఇంకా మన అందరి డీఎన్ఏలో ఉండిపోయిందది. రైట్? అండ్ అలాగే ఈ మధ్య చూసుకుంటే మిగతా క్రీడలు అంటే కబడ్డీ కొంచెం కొంచెం వెలుగులోకొస్తుంది. బట్ ఇతర క్రీడలతో పోలిస్తే ప్రభుత్వం మరియు ప్రైవేట్ ఏజెన్సీల నుండి మీలాంటి వాళ్ళకి ఎలాంటి మద్దతు దొరుకుతుందసలు?
ఇప్పుడు సౌత్ లో ఏమంతా దొరకట్లేదు, కానీ in the north, near Maharashtra, in many states in the north, they actually give వాళ్ళకి యాక్చువల్లీ డబ్బులు ఇస్తారు when they reach a summit, because వాళ్ళ స్టేట్ ని they represented their state and they represented their country.
హుహు.
So వాళ్ళకి రికగ్నిషన్ ఇస్తారు, ఎంకరేజ్మెంట్ ఇస్తారు. కానీ సౌత్ లో అంత జరగదు, because ఇక్కడ not even the chief minister is like recognizing or like because we keep our lives in danger and we climb, and then ఇక్కడ రికగ్నిషన్ రాదు అండ్ ఎంకరేజ్మెంట్ రాదు. సో that's mainly అది those two రాదు. అండ్ then నాకు ఏం సపోర్ట్ రాలే, and like like more awareness is required. నాకు గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ ఏజెన్సీస్ నుంచి అంత ఏం సపోర్ట్ రాలే. So yeah, that's about it.
హుహు. సో, ఈ ఎపిసోడ్ చూస్తున్న వాళ్ళు లేదా వింటున్న వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ అంటే మినిస్టర్స్‌తో కానీ రిలేషన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ మెసేజ్ స్ప్రెడ్ చేయండి. హస్వి లాంటి అమ్మాయిలు మనం ఎంకరేజ్ చేయాలి. సీఎం గారి దగ్గరికి ఈ అమ్మాయి ఎట్లైనా ఎళ్ళాలి. ఆ యొక్క క్షణం కోసం నేను వెయిట్ చేస్తాను. ఎందుకంటే అది ఇంకా మిగతా వాళ్ళకి కూడా, మిగతా పిల్లలకు కూడా ఎంకరేజింగ్‌గా ఉండి వాళ్ళు కూడా ఇంకా పెద్ద పెద్ద కలలు కనొచ్చు అని చెప్పేసి నా అభిప్రాయం. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అసలు ఎలాంటి సపోర్ట్ కావాలసలు మీకు హస్వి మీలాంటి వాళ్ళకి? అంటే రికగ్నిషన్ పక్కన పెట్టేద్దాము.
Mainly encouragement and yeah,
yeah! Recognition పక్కన పెడదాము.
నెక్స్ట్ అది కాకుండా yeah!
Encouragement, and it's not only in mountaineering, చాలా స్పోర్ట్స్‌లో అసలు ఎంకరేజ్‌మెంట్ లేదు. అండ్ రికగ్నిషన్ చాలా దూరం ఇంకా. ఫస్ట్ ఎంకరేజ్‌మెంట్ రావాలి స్పోర్ట్స్ కోసం గవర్నమెంట్ నుంచి. కానీ అదే లేదు. So how will recognition come? So recognition is far fetched ఇంకా.
హ్మ్.
First is support and then first is encouragement. That is only taking so much time అంటే recognition will take much more time. So that's something I wanted to say that ఇప్పుడు not only like there's many other sports as in cricket, football, అంటే like these and there are many other sports that are coming into limelight, and the government should actually know that and encourage people. It's not only like that they're actually going to support only cricket or like only one sport, not only cricket. Because I love cricket. I used to play cricket when I was young. I still love cricket. I saw the World Cup yesterday.
హుహు.
Amazing. Surya Kumar Yadav's catch. Amazing. But still, it's just that ఇంకా వేరే స్పోర్ట్స్‌కి కూడా ఇంపార్టెన్స్ రావాలి.
<chuckles>
At least not as much as cricket, but like at least 1 or 2% of cricket. And the people in other fields will also start coming up. అంటే లైక్ ఇంకా ఇంట్రెస్ట్ ఉంటది వేరే వాళ్ళకి అండ్ వేరే వాళ్ళకి నేషన్ కోసం ఆడాలని. They gonna end up making the country proud. So that is one of the things that like, yeah, that the government should.
yeah! హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా నాకు Yeah! మొన్న రీసెంట్‌గా ఒకటి కల్కి కెక్లిన్ పాడ్‌కాస్ట్ ఒకటి విన్నాను. దాంట్లో సవితా కాన్స్వాల్ అని చెప్పేసి ఒక మౌంటైనీర్ గురించి హైలైట్ చేశారావిడ.
Yeah.
ఆవిడ ఇంటర్వ్యూ కాకపోతే ఆ ఇంటర్వ్యూ ఎయిర్ అయ్యేపాటికి అమ్మాయి అన్‌ఫార్చునేట్‌లీ చనిపోయింది.
Yeah.
రైట్?
Yeah.
కాకపోతే ఆ ఇంటర్వ్యూ వల్ల నాకు తెలిసిందేందంటే అమ్మాయి ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందింది.
Uttarkashi. Yeah, the Uttar, yeah, there's mountains there, Uttarkashi.
Village and yeah! Yeah! So, ఆ ఉత్తరకాశీ ప్లేస్ ఉత్తరాఖండ్ నుంచి ఉత్తరాఖండ్ గవర్నమెంట్ అయితే చాలా ఎంకరేజ్ చేస్తుందంట. అంటే వీళ్ళకి దగ్గర దగ్గర అమ్మాయి ప్రతి సమ్మిట్‌కి కూడా 80,00,000 వన్ అట్లా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారు అని చెప్పేసి నాకు తెలిసింది.
Yeah.
సో, అలాగే మీలాంటి వాళ్ళకి గవర్నమెంట్ అనేది ఎంతో కొంత మద్దతు తెలపాలి అని చెప్పేసి నా యొక్క ప్రయత్నం గూడా. మనము ట్రై చేద్దాం.
Because అక్కడ ఉత్తరాఖండ్‌లో basically what happened is that వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు, రికగ్నైజ్ చేస్తారు because they are women and then they going to make the country proud and country వాళ్ళు state proud.
correct.
They making the state proud and country proud. కానీ ఇక్కడ ఎంకరేజ్‌మెంట్ లేదు, రికగ్నిషన్ లేదు. సో ఇక్కడ ఎక్కినా కూడా ఎవరికి తెలియదు. Because there's many mountaineers హైదరాబాద్‌లోనే there's many mountaineers.
హ్మ్.
ఎవరు లైక్ చాలా మంది ఎవరెస్ట్ ఎక్కిండు. కానీ like most half of the people in Hyderabad don't know that. Because recognition లేదు. కానీ సవిత కన్స్వాల్ ఉత్తరాఖండ్‌ది హైదరాబాద్‌లో తెలుస్తుంది. కానీ హైదరాబాద్‌ది not even తమిళనాడుకి తెలుస్తది. That's how like there's no encouragement. There's no much encouragement in the sport.
That's mainly.
yeah! ఇంకొకటి మనము హిందీలో మేఘా పార్మర్ అని చెప్పేసి ఒక లేడీని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆమె కూడా ఎవరెస్టర్. వాళ్ళు కూడా మధ్యప్రదేశ్ గవర్నమెంట్ కూడా బాగా ప్రోత్సాహం ఇస్తున్నారు, బాగా ప్రోత్సహిస్తున్నారు, బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పేసి తెలిసింది. సో మన తెలంగాణ గవర్నమెంట్ కూడా పులకిత లాంటి అమ్మాయిలకి ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఎవరైనా సరే. ఎందుకంటే ఇట్లా యంగ్ టాలెంట్ని ఎంకరేజ్ చేసి ఇంకా మారుమూల ప్రాంతాల నుండి వాళ్ళు కూడా పెద్ద పెద్ద కలలు కంటారు, పెద్ద పెద్ద కలలు అచీవ్ కూడా చేస్తారు. ఓకే, సో హస్వి, చివరిగా మనము ఈ ఎపిసోడ్ కన్క్లూడ్ చేసే ముందు నా చివరి క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీలాగా పిల్లలు, యువకులు, ఏదైనా పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద ఛాలెంజెస్ని పర్సూ చేయాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే ముఖ్యమైన సలహా ఏంటి?
ముఖ్యమైన సలహా. సో, నెవర్ గివ్ అప్. ఎందుకంటే we never know how close you are in reaching the destination. For example, నాకు ఎవరెస్ట్ సమ్మిట్ 10 మీటర్స్ ముందు తెలవలే సమ్మిట్ చేరుకున్నానని. So I thought we would not reach. I thought we would abandon the summit ఆ రోజు because of the weather. కానీ we summited because you must keep pushing yourself because you never know how close you are. ఇంకా practice more, keep practicing that, like bleed more in the field and bleed less in the war. So that's one of the things. And then ఇంకోటి ఏమంటే always have your my why that will always keep you motivated and inspired and will give you that inspiration boost every single time you think of it. That means like ఎందుకు చేస్తున్నా, నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావు, ఎందుకు చేయాలి, that is your my why. That's the advice I'd like to give everyone.
Yeah!
Yeah, pretty much. Yeah.
Super Hasvi, నేనైతే చాలా ఇన్స్పైర్ అయ్యాను. అండ్ అభిలేఖ్ వర్మకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మిమ్మల్ని మన ఇద్దరిని కలిపినందుకు అండ్ మీ స్టోరీ ఈ వరల్డ్తో, ప్రపంచంతో షేర్ చేసే అవకాశం ఇచ్చినందుకు మీకు thanks. And మీ పేరెంట్స్కి ఇద్దరికి కూడా సెల్యూట్, మీకు అంత ఎంకరేజ్ చేసినందుకు. ఫ్రెండ్స్, ఇక మనకి ఇట్లాంటి అమ్మాయిలు మీకు ఎవరైనా తెలిసి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ యంగ్ అచీవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి నాకు చెప్పండి. వాళ్ళ స్టోరీ మనం the guiding voice ప్లాట్ఫామ్లో షేర్ చేద్దాం అండ్ చాలా మందికి స్ప్రెడ్ అవుతుంది అక్రాస్ 130 కంట్రీస్. అది మన ప్రయత్నం. And thank you Hasvi, I really appreciate it. మీరు మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మాతో పాటు మంచి మంచి విషయాలు షేర్ చేసుకున్నందుకు. And looking forward to many more episodes Hasvi, and I wish you all the best. I'm sure you will be the youngest to climb all the summits. And తర్వాత మళ్ళీ మన ప్లాట్ఫామ్కి వచ్చి మళ్ళీ ఇంటర్వ్యూ చేయాలి అప్పుడు. <laughs>
Sure, sir. Thank you so much.
Okay నాన్న, all the best. Super proud of you. Thank you once again. Friends, ఇక పొడుపు కథ విషయానికి వస్తే పొడుపు కథ అందరు మర్చిపోయారు కదా, నేను రిపీట్ చేస్తా. ఎందరూ ఎక్కిన విరగని మంచం ఏమిటది? ఓకే, ఎవరైనా గెస్ చేశారా? గెస్ చేస్తే మీకు pat on the back, guess చేయకపోతే ఆన్సర్ వచ్చేసి అరుగు. అరుగు అంటే అరుగు అంటారు కదా, ఇట్లా కూర్చునేది.
పడుకునేది అది. ఓకే. సో, అది ఇవాల్టి ఎపిసోడ్. అండ్ మళ్ళీ మరో ఎపిసోడ్‌లో కలుసుకుందాం. అండ్ ఈ ఎపిసోడ్ గనుక మీకు నచ్చినట్టయితే కనీసం ముగ్గురు ఫ్రెండ్స్ లేదా కలీగ్స్‌తో షేర్ చేయండి. అండ్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే యూట్యూబ్‌లో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అండ్ ఇంకొక చిన్న మనవి ఏంటంటే మీరు ఆడియో ప్లాట్‌ఫార్మ్స్ అంటే స్పాటిఫై గాని, యాపిల్ పాడ్‌కాస్ట్‌లో వింటున్నట్టయితే ప్లీజ్ ఫాలో నొక్కండి. అలాగే రివ్యూ రేటింగ్ ఇవ్వండి. రివ్యూ రేటింగ్ ఇస్తే మీకు డబ్బులేం ఖర్చు అవ్వవండి. జస్ట్ మన యొక్క విజిబిలిటీ పెరిగి ఎక్కువ మంది వినే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ మంది ఇన్‌స్పైర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కూడా మాకు మెయిల్ చేయండి. మా ఈమెయిల్ అడ్రస్ tgvtelugu@gmail.com. And me career పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మాకు మెయిల్ చేయండి. మేము మీకు రెస్పాండ్ అవుతాం. మా ఈమెయిల్ అడ్రస్ tgvtelugu@gmail.com. And అంతేకాకుండా ఫ్యూచర్లో ఎలాంటి టాపిక్స్ కవర్ చేయాలి, ఎవరైనా మంచి స్పీకర్ రెఫరెన్సెస్ ఉన్నా కూడా చెప్పండి. వాళ్ళని కూడా మన ప్లాట్ఫామ్లోకి పిలుద్దాము, ఇంటర్వ్యూ చేద్దాం. అండ్ ఫ్రెండ్స్, వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV telugu. TGV telugu మీ జీవితానికే వెలుగు. మళ్ళీ మరో ఎపిసోడ్లో మరో మంచి గెస్ట్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.